తాగుతాను రోజు కళ్ళు, తాగుతాను రోజు కళ్ళు, తాగి బొర్రుతాను నేను ఇంట్లో, తాగుతాను రోజు కళ్ళు. అబ్బా, మామిడికాయ తొక్కు తినుకుంటా కళ్ళు తాగితే ఎంత రుచి కొడుతుంది, ఎంత రుచి కొడుతుంది, ఎంత హాయి కొడుతుంది. ఇది పోవుడే నయమైంది. ఇది పోకుంటే ఒక్కరోజు కళ్ళు తాగనియది, ఒక్కరోజు ఒక బీరు తాగనియది, ఏం తాగనియది. ఈ ఇల్లు తాకట్టు పెట్టి అయినా నేను రోజు తాగుతూనే ఉంటా, తాగుతూనే ఉంటా. కళ్ళు కళ్ళు నీకు మొక్కాలే కళ్ళు, ఓ కళ్ళు నీకు మొక్కాలే కళ్ళు, నువ్వు ఎంత కిక్కు ఇస్తానవే కళ్ళు. చెట్టు నీరు కదా, తప్పులేదు, తాగచ్చు. పుల్లగా రొడ్డైంది కళ్ళు, సప్పసేది ఉంటే చెప్పకుండా తాగాలన్నట్టున్నది. అబ్బా, మామిడికాయ పచ్చడి తినుకుంటా కళ్ళు తాగితే ఎంత కమ్మగా ఉన్నది. ఇది లేనిదే నయం, ఇది ఉంటే నన్ను ఒక్కరోజు కళ్ళు తాగనియది.
అరటి పండ్లు అన్నీ అయిపోయినాయా? మొత్తం కథం చేసిర్రా? ఇక ఇవి పట్టుండి తినుండి. జామకాయలు వీళ్ళ చెట్లకు బొచ్చడు ఉన్నాయి, అన్నీ తినాలి, మంచిది ఆరోగ్యానికి. ఏ కాలంలో ఆ కాలంలో పండ్లు తినాలి. ఇక పట్టు, ఇవి నాకు.
బుజ్జి నాకు ఒక వక్కే రాదు, నేను తింటా, నాకు ఇత్తలేరు.
అయ్యో అత్తమ్మ, నీకేడున్నాయి? ఆ షర్టు కూడా లేవు. ఇవి పొలగాళ్ళకి కావాలి. పొలగాళ్ళు ఎదిగేటోళ్ళు, నీకెందుకు? నువ్వు ముసల్దానివే కదా, నువ్వు జామకాయలు తింటావా? పండ్లే లేవు అంటావు.
పళ్ళు లేకపోతే రెండు వక్కలు సపరేట్ ఇయ్యరాదు.
ఇత్తు కానీ ఇగో పొలగాళ్ళు అవి తిన్నారు కదా, ఇవి రోటి తింటారు. నువ్వు మళ్ళీ కాసినాక తిందు తీయరాదు.
అయ్యో ఏదో రమ్మన్నందుకు జాగా తింటారు మీరే, బియ్యం తింటారు మీరే, అన్ని మీరే తింటారు. ఇక నేను తినద్దా? నేను మనిషిని కాదా? ఏ తినాలి నేను ఎట్లా బతుకుతా? మీరు అన్ని తీర్లా మీరు తింటారు, నేను తినద్దా?
ఏదో పసిపిల్లలు అన్ని విధాలు తింటలే బతుకుతారని ఇస్తానే కాదు అత్తమ్మ, నేనే పడదానని నేను కూడా పసికందునేనా, అందుకనే నేను నాలుగైదు జామకాయలు తింటానా. తినపాటు తీయరాదు. ఇగో ఇది ఒకటి ఉన్నది తిను.
ఇటు ఇయ్యి. నువ్వు మీరు వచ్చిన కానీ ఏం దక్కలేదు.
అయ్యో అత్తమ్మ, అందం కలిసి తిననే పడుతుంది, గట్లనే పడుతుంది. ఒదిక్కు నేను బాధలు ఉన్నానే కదా, నువ్వు గట్ల అంటాను. సమయం సందర్భం చూసుకొని అంటారు అందరూ, అందరూ అనేటోళ్ళు నన్ను.
అన్ని తిన్నట్టే అన్ని తింటారు, ఎరగనట్టుగా మళ్ళీ కాళ్ళ పడి నీళ్ళు కారుతాయి. తినుడు బరాబరే, మళ్ళీ ఏడుసుడు బరాబరే.
అబ్బా, మా ఆయననే మంచోడు. మా ఆయన ఎప్పుడైనా మంచి తిండి ఎన్ని విధాలుగా తిన్నా ఏమనకపోయేటోడు. కాకపోతే మేకప్ వేసుకోవాలేటోడు. మేకప్కు పైసలు ఉన్నాయా అత్తమ్మ? నేను మేకప్ వేసుకోవాలి, బాగా రోజులు అవుతుంది వేసుకోక.
అబ్బో ఇంకా మేకప్ చేయాలన్నా ఇంకా మీటి మీకు పో, ఇది చాలు, తిన్న కాడి చాలు, ఇక చేసిన కాడి చాలు. నాకు చేసి పోసిన ఆరు నాకు అవ్వా, నాకు పెట్టిన ఆరు.
మీరే తినబడితే మీరే అన్ని తినబడితే ఇంకా మేకప్గా అన్నట.
నీకు వండి పెడతా అని ఉండమన్నావా అత్తమ్మ? అట్లా ప్లాన్ చేసినావా? అయితే నీకు వండి పెట్టాలనే నువ్వు నన్ను ఉండమన్నావా? నువ్వు ప్రేమతో ఉండమన్నావు అని అనుకున్నా. ఇంటి పక్కకు ఉన్నది బుజ్జి, బాధలు ఉన్నది అందుకే ఉండమన్నావు అని అనుకున్నా. గిట్ల అనుకోలే. మా మా ఆయన ఎన్ని తిన్నా ఏమనడు, నేను మా ఆయన దగ్గరికే పోతా.
పో, నేనేమన్నా నువ్వంటానా? నాకేమన్నా పెట్టువంటానా? నన్ను కొరిగివంటానా నిన్ను? పో మీ ఇంటికి మీరు మరిని చాలు ఉన్న కాడికి. మళ్ళీ అన్ని ఓడగొట్టింది, సపలేక పోతుంది. మేకాపుగా అన్నట్టు ఇంకా మేకాపు.
అబ్బా ఎవరు లేకుంటే ఓహో అద్భుతం, అమోఘం అమోఘం. అబ్బా ఇంత ఆనందం ఉంటుందని తెలిస్తే ఎప్పటి నుండో తాగుదు ఈ కళ్ళు. దీన్ని ఏం కలుపుతారో దీన్ని ఏం చేస్తారో కానీ కమ్మ ఉన్నది కళ్ళు, కమ్మ ఉన్నది కళ్ళు, ఇరగదాగరా రోజు నువ్వు, కమ్మ ఉన్నది కళ్ళు.
ఏందే నీకు చుండ్రు గింతగానం ఉన్నది, నీకు కావాలని అంటే నేను రెండు షాంపూ ప్యాకెట్లు కొనిస్తున్నా కదా. ఇంత ఘోరం చుండ్రు ఉన్నది, బాగా చుండ్రు ఉంది. ఓ దేవుడా,
రాములో దేవుడో, నీ గురించి ఆలోచించుడు ఏమంటే నా జుట్టని తూచిపోతుంది, సుండు తయారైతుంది. మీ ఇంట్లో అతను మాట్లాడుతున్నావు కదా మన గురించి, ఏమైంది
మా ఇంట్లో మాట్లాడినా కానీ అట్లయితే మా ఇంట్లోకి రాగని చెప్పింది మా అవ్వ.
అంటే నన్ను వేసుకోవా పెళ్ళి?
చేసుకుంటేనే నిన్ను చేసుకోను, నువ్వంటే పిచ్చే, నీకోసం చచ్చే, కావాలంటే నేను కావాలంటే కోసుకొని చచ్చిపోతానే, నీకోసం పరంపరం కోసుకుంటా నేను.
ఇప్పటికీ బొచ్చడు సార్లు అన్నావు కానీ ఒక్కసారన్నా కోసుకున్నావా నా గురించి?
కోసుకుంటే లవ్ ఉన్నట్టానే, కోసుకోకపోతే లవ్ లేనట్ట.
అట్లని కాదు కానీ నా గురించి కోసుకుంటే చూద్దామని, నా గురించి ఎవరు కోసుకున్నారో అందరికీ చెప్పుదామని.
అయితే నా గురించి నువ్వు కోసుకో, నీ గురించి నేను కోసుకుంటా, సరేనా? మనం స్టార్ట్ చేద్దామా మరి?
అబ్బో నువ్వు కోసుకో, నువ్వు కోసుకున్నాక నేను కోసుకుంటాను, నాకు అసలే రక్తం అంటే భయం.
అంటే రక్తం అంటే భయం కదా నాకు, ఎవరు కోసుకున్నారు అద్దుతి.
పోనీ కానీ మన పెళ్లి గురించి ఏమంటావు, మాట్లాడినావా మీ ఇంట్లో?
మాట్లాడదాం అనుకున్నా కానీ మా అవ్వని చూస్తే భయం అవుతుంది నాకు.
మరి ఎట్లా మన పెళ్ళి ఎట్లా చేసుకుంటావా చేసుకోవా?
చేసుకుంటున్నానే కాదే ప్రేమించింది నేను, మళ్ళీ గిట్లా అంటావు ఎందుకే?
అవును కరెక్టే కానీ మా అవ్వకు తెలియక ముందుకే పెళ్లి జరగాలి. మా అవ్వకు తెలిసేదంటే పెళ్లి జరగనియది. అసలే మొన్న బండి మీద పోయేటప్పుడు చూసినట్టున్నది, ఎవరితో తిరుగుతానవే అని అన్నది. నువ్వని తెలిసింది అనుకో, పని పాట లేనంత తిరుగుతానవా అని చెప్పి తిడుతుంది నన్ను.
అవునా, నీ అంత పని పాట లేను అయిపోయినానే?
నువ్వేదో పని చేస్తావు, పని చేసుకొని బతుకుతావని నాకు తెలుసు, మా అవ్వకు తెలియదు కదా.
అది నువ్వు చెప్పుకోవాలి, పని పాట చేస్తానే చేతలేడా అని చెప్పి నువ్వు చెప్పుకోవాలి, అవన్నీ కూడా నేనే చెప్పాలి ఏంది?
గవన్నీ చెప్తే మా అవ్వినది నా జుట్టు పట్టుకొని కొడుతుంది, నువ్వే ఎక్కడికన్నా తీసుకుపోయి పెళ్లి చేసుకో.
చేసుకుందామని చూస్తానే, మా ఇంట్లో కూడా మా అబ్బాయి కూడా ఒప్పుకునేటట్టు లేరే, కొద్దిగా భయం అవుతుంది నాకు కూడా.
గట్ల భయపడటం నీ లవ్ గివ్వ నయం ఎందుకు పడ్డావు?
ఇష్టపడ్డా కాబట్టి నీ ఎంబడి పడ్డా, నువ్వంటే నాకు ఇష్టమే, ప్లీజే.
గదే మరి పెళ్ళెప్పుడు? మా అమ్మ సంబంధాలు చూస్తుంది.
మీ ఇంట్లో సంబంధాలు చూస్తారా, మా ఇంట్లో సంబంధాలు చూస్తలేరు, నేను ఏం చేయాలి?
ఏం చేయాలంటావు? గివెన్ లవ్ చేస్తానా, గివెన్తో పెళ్లి చేయాలి అని చెప్పాలి.
చెప్తే ఊరుకుంటారా? మా ఇంట్లో ఊరవతల దానిక ఉరికించుకుంటా కొడతారు.
అయ్యో అంతేనా? నువ్వంటే మీ ఇంట్లో విలువ లేదా?
విలువ ఎందుకులే, విలువ ఉన్నాయి కానీ లవ్ అంటే పెళ్ళి చేయరే.
లవ్ అంటే పెళ్లి చేయరని తెలిసి కూడా నన్ను ఎందుకు లవ్ చేసినావు?
ఏమో నేను ఎందరినా ఇష్టపడ్డా, నేను చెప్పంగానే నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నేను చాలా లవ్ చేస్తున్నా. I love you.
మరి లవ్ చేసినావు, నువ్వు పెళ్లి చేసుకోవా?
చేసుకుంటానే. మా అబ్బాయి అయితే ఒప్పుకోరు, మా అక్కను మా బావల ఇంటికి అయితే పోదాం, వాళ్ళే చేస్తారు మన పెళ్ళి.
మీ అక్క బావ అంటే గా varshini వాది నుండి బుచ్చపోతానా ఏంది?
వాళ్ళే మీ ఇంటి పక్కకే కానీ.
అబ్బో అక్కడ మా అమ్మ ఉంటది, ఎవ్వి సాగనీయది, నన్ను అయితే బతకనీయది.
పెళ్ళి అయినాక ఏమంటది, అన్నీ చూసుకుంటారు మా అక్క బావ ఇట్లా మా వాళ్ళే చూసుకుంటారు.
అంటే నువ్వు మన గురించి మీ అక్క బావకి చెప్పినావా ముందే?
చెప్పలే కానీ నేను డైరెక్ట్ పోతే వాళ్ళు కాదని అనరు. మా అక్కకు నేను చాలా అంటే చాలా ఇష్టం, మన ఇద్దరు పెళ్ళి ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు.
అవునా, సరే అయితే పోదాం. మీ అక్క బావ అయితే ఒప్పుకుంటారు కదా?
అరే ఒప్పుకుంటారే రామ్లా, ఒప్పుకుంటారే.
రాములా రాములా అనే గీడికి తీసుకొచ్చినావు, ఒప్పుకుంటారు కదా వాళ్ళైతే?
ఏ రేపు పోదాం పెళ్ళి చేసుకుందాం.
గింత లవ్ చేసి పెళ్లి చేసుకుంటారు అన్నాక నాకేం బాధ.
చేసుకోనానే, లవ్ చేసినోడు పెళ్ళి చేసుకోక తప్పుతుందా? చేసుకుంటా.
సరే చీకటి అవుతుంది, నేను పోతా. రేపు బట్టలు పైసలు ఏమైనా ఉంటే అన్నీ వేసుకొని వస్తా.
పట్టుకరా, ఏమన్నా ఖర్చులకు పైసలు లేవు, జర ఎక్కువ తక్కువ ఉంటే పట్టుకుంటారా.
ఏమో పైసల సంగతి చూస్తా కానీ బట్టలు అయితే పట్టుకొచ్చుకుంటా.
అయ్యో సరే అయితే మీ చింత సెట్ దగ్గర తయారై ఉండు, నేను వస్తా.
ఆ సరే ఐదు గంటలకే తయారై ఉంటా, లేట్ అయితే వేయకు.
ఏ లేట్ అయ్యా, ఐదు గంటల వరకే జంపు, వెయ్యి రూపాయలు ఉన్నా కూడా పట్టుకొని రా.
వెయ్యి రూపాయలు ఎక్కడి, వంద రూపాయలు కూడా ఇయ్యదు మా అవ్వ, బట్టలు పట్టుకొచ్చుడే ఎక్కువ.
అబ్బో వెయ్యి తెమ్మంటే పదివేలు తెస్తుందో ఎంత తెస్తుందో, పండుగ వేసుకోవచ్చు నెల రోజులు.
అబ్బా మంచిగా తాగిన పచ్చడి తినకుంటా, అది లేదు కాబట్టి ఏ లొలి లేదు. ఈ ఇల్లుకి రాజు నేనే, రా రాజు నేనే. అబ్బా ఎంతో రుచిరా తెల్లగల్లు తెల్లగల్లు, ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
ఆమె కట వంట చేసుడట. ఇంకా పాపం అని మొన్న కూరగాయలు కోసిచ్చిన, కళ్ళ పొంటి నీళ్ళు కారుతా అంటే కూడా గిన్ని ఉల్లిగడ్డలు కోసిచ్చిన కోడిగుడ్డు కూర కోసం. అయినా కానీ ఇంకా అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు, ఆమెకు లేకుండానే మేము తిన్నట్టుగా ఎత్తాంది. ఏం చేస్తాండో అయినా.
అదేంది నేను పడుకోకుండా కలత్తందా, తాగినాక కూడా దీని ముచ్చట వినబడుతుంది.
నువ్వు ఇక్కడనే ఉన్నావా? నేను వచ్చేసిన, అక్కడ ఉంటే ఆమె ఓర్తలేదు, అందుకనే మన ఇంటికి నేను వచ్చేసినగా.
అవునా, నువ్వు నిజంగానే వచ్చినావా అనే?
ఆ వచ్చిన, లొల్లి పెట్టుకొని ఎటు పోను, ఎంత లొల్లైనా ఇంట్లోనే ఉంటిగా.
అయ్యో అవునా, నేను తాగే ముందు తుమ్మైంది, జట్టుదేవి ఎంబడి పడుతుందని నేను అనుకోలే.
ఏమో నువ్వేమంటానో ఏమో కానీ, అయ్యో నా హ్యాండ్ బ్యాగ్ ఏది అక్కడనే మర్చిపోయినట్టున్న బుజ్జి, నువ్వు పోయి తీసుకురాపో పారా.
లొల్లి పెట్టుకుని నీవంతే, అచ్చు నీవంతే, ఏందో దీని కథ నాకు ఎటు అర్థం కాదు.
దేవుడో రాములో నీ గురించి ఆలోచించుడు ఏ వట్టే నా జ మళ్ళీ చెప్తా.
జుట్టు అంతా పోతుంది. ఓకే, ఏం కాదు,
ఏరికా
స్టార్ట్.
దేవుడో రాములో నీ గురించి ఆలోచించుడు ఏ వట్టే జుట్టు అంతా
పోతుంది. అయ్యో ఓకే,
పోతుంది ఇట్లా అంటాడు.
నీ మూమెంట్ ఇస్తాను.
అట్లా అలా అంటే నన్ను వేసుకోవా పెళ్ళి?
ఏమైందిరా? స్టార్ట్.
నేనేమనాలి
ఏమనకు కనబడతలేను కానీ స్టార్ట్.
ఇప్ప ఇప్పటికి బొచ్చడు సార్లు అన్నయ్య, ఇప్పటికి బొచ్చడు సార్లు అన్నావు కానీ ఒక్కసారి అన్నా కోసుకున్నావా
నా గురించి
నా గురించా? స్టార్ట్ అక్క. ప్లీజ్ అక్క నిల్చున్నది.
రైషా
అట్లని కాదు కానీ కోసుకుంటే చూద్దామని, నా గురించి ఎవరు కోసుకున్నారని అందరు చెప్పుదామని.
అంటే నాకు రక్తం అంటే భయం కదా, అంటే ఎవరు కోసుకున్నారు అద్దుతి అంటే రక్తం అంటే నాకు భయం కదా, కానీ ఎవరు కోసుకున్నారు ఎందుకు పద్ధతి. రక్తం అంటే ఎందుకు చి చి
ఫస్ట్ వచ్చింది
నాకు రక్తం అంటే భయంగా.
నాకు రక్తం అంటే భయం కదా, ఎవరు కోసుకుండు
వద్దు
పద్ధతి.
మళ్ళా
అండ్ పోనీ కానీ మన పెళ్లి గురించి ఏమంటావు? మాట్లాడినా మీ ఇంట్లో?
నీ మాట్లాడ కష్టమే అంట.
స్టార్ట్. స్టార్ట్.
నువ్వు ఫస్ట్ ఒక్క నుండి తెలుసు కదా.
ఓకే. అవును కరెక్టే కానీ మా అవ్వకు తెలియక ముందే పెళ్లి జరిగిపోవాలి. మా అవ్వకు తెలిసిందనుకో పెళ్లి జరగనియది. అసలే మొన్న ఒకసారి తిరిగినప్పుడు కనబడ్డట్టున్నావు, ఆమె పోయింది.
Okay, very good very good. Okay okay, moment వస్తుంది మళ్ళీ అది పెట్టు.
మళ్ళా మళ్ళా.